మరి ఈ రోజు మాకు చక్కటి అవకాశం కల్పించిన కమిటీ మెంబర్స్ అందరికీ కూడా మా లక్కీ ఈవెంట్స్ తరపు నుంచి స్పెషల్ thanks తెలుపుకుంటూ, సో నా పేరు రూప, ఏదైనా అవసరం అయితే రూపా అని పిలవచ్చు, ఓకేనా?
పాలు పడ్డాయి ఈ సంవత్సరం.
ఊగుతున్నావేంటి? ఊగుతున్నాయి, కొంచెం బ్యాక్ వెళ్ళు, వెనక్కి వెనక్కి,
కొంచెం అబ్బా తమ్ముడు
కొంచెం వెనక్కి వెళ్తే కదా ఏం కనిపిస్తుంది నీకు? ముందు ఇలా చూస్తున్నా ఏం కనిపిస్తుంది? ఏం కనిపిస్తుంది?
అంటే అది
ఎవరికి? నాకు బాబాయా? నీకు కావాలా? నీకేమో బాబాయ్, బాబు కాదండి. సో నేను అంతా నిజమే చెప్తాను, నాకు బాబాయిలు అన్నయ్యలు తమ్ముళ్ళు అలాంటివి అయితే అస్సలు నచ్చరు. అసలు మీకు నచ్చరా? నాకు నచ్చరు.
మామూలు వచ్చేసి
ఛీ, అసహ్యంగా బాబాయ్ ఏంటి, అసహ్యంగా తమ్ముడేంటి, అన్నేంటి, ఛీ, అసలు అలాంటి వర్డ్స్కి నేను చాలా దూరంగా ఉంటాను. సో నాకు నచ్చింది రెండే రెండు వర్డ్స్, ఒకటి బావ, ఒకటి మామ, ఈ రెండే నాకు. సో thank you అండి, thank you so much. ఏంట్రా ఫీలింగ్సా? ఏంటి 10 గంటల ఫీలింగ్స్ వస్తాయా నీకు?
అయిపోయింది సార్.
రెడీ తరపు నుంచి రావడం జరిగింది. సో హార్ట్లీ welcome karimulla గారు. ముందుకు రావచ్చు కదా, వెనకే ఉంటారా? ఎప్పుడు మాట్లాడతారు? సాంగ్ చేసి మాట్లాడతారు. సో karimulla గారి పక్కన నన్ను చేయమంటున్నారు కాబట్టి నేను కూడా చేస్తాను.
సో డార్లింగ్స్ ఒకసారి గట్టిగా హాయ్. వావ్, నిజంగా ఈ రోజు ఇక్కడ రాకపోతే నేను చాలా మిస్ అయిన వాడిని. మా లక్కీ ఏం చెప్పారంటే, అన్నా నువ్వు ఒక్కసారి మన వెలుగొండకు వచ్చి చూడు, అక్కడ గార్లదిన్నె గ్రామంలో మామూలుగా ఉండదు, ఈ జనసముద్రం అసలు మిస్ అయిన నిజంగా.
ఏ లేదు, ఏముందండి, ఏం కనిపించింది ఇక్కడ?
మా యూత్ జోలికి వెళ్ళొద్దు, అంతేనా?
ఏముంది?
అంతేనా? ఇదిగో.
ఎంతరా అది? అది ఎంత? దాన్ని ఏమంటారు? పీక,
రప్ప ఏదో తోతాయా తోతాయా.
పీక అంట.
ఎస్
అవునా? Thank you. So మరి అది పీక కాదు, తూతాయి.
డార్లింగ్స్, సో ఇక్కడ యూత్ అంతా ఒక్కసారి గట్టిగా వేస్తాము. నీ ఎవ అది లెక్క ఇట్రా.
ఇక్కడ వాళ్ళు ఓ వేసుకోవాల్సిందే, కానీ అక్కడ వాళ్ళు ఎవరు ఏం వేసుకోవట్లేదు.
ఆపు ఆపు ఆపు. ఎక్కడ వాళ్ళు ఎంత దూరం నుంచి వచ్చినా సరే, ఏ కార్యక్రమమైనా సరే, మా మగజాతి ఆణిముత్యాలు జాగ్రత్తగా వాళ్ళు ఉండాల్సిందే మేడం,
అరే అక్కడ ఏం లేదండి, మీరు అనుకున్నంత అయితే ఏం లేదు, నాకైతే ఏం కనిపించట్లేదు.
అంతేనా? సరే ఒక్కసారి గట్టిగా క్లాస్ అడుగు,
సరే, మీకేమైనా ఉంటే దమ్ము ధైర్యం
ఏంటది చూపిస్తారు. ఏ కిందకెళ్ళు.
రెడీ.
ఒక్కసారి మనకేముందో మన యూట్యూబ్ లో గట్టిగా వాయిస్ చూపిద్దామా? రెడీ? గట్టిగా. Yeah, super madam.
ఉందండి వాళ్ళకి.
ఎస్, మన లక్కీ గారు ఈ రోజు అయితే చాలా మంది ఆర్టిస్టులు తీసుకోవడం జరిగింది కాబట్టి సో ఏ మాత్రం లేట్ లేకుండా ఈ రోజు మనందరం కలిసి ధూమ్ ధామ్ గా ఎంజాయ్ చేద్దాం, ఓకేనా?
ఎస్, మరి అందరు అమ్మాయిలు పిలిచేద్దామా? ఓ అలాగా.
ఎస్, ఒక్కొక్కరు వస్తే మన వాళ్ళు సరిపోదు, అందరం పిలిచేద్దాం, అంతేనా? అందరం పిలిచేద్దామా?
సో రెడీయా? ఆల్ గర్ల్స్ కమ్ ఆన్ రా.
రెడీ? ఎస్, కొన్నిసార్లు రావడం లేట్ వచ్చారండి, రావడం మాత్రం పక్కా.
మరి ఇంకేం మాత్రం
రెడీయా?
ఒకసారి గట్టిగా తీయండి బయటికి మీ చేతులు. ఓపెండి. సో అక్కడక్కడ లేడీస్ కూడా ఉన్నారు కాబట్టి అమ్మా హాయ్, అందరూ బాగున్నారా? So thank you, thank you అండి, thank you so much. మరి కమిటీ మెంబర్స్ కి సహకరించండి, పోలీస్ శాఖ వారికి సహకరించండి. మరి ఇంకేం మాత్రం లేట్ చేయకుండా ఇదే హుషారులో మీ అందరి కోసం. ఏంటి మావా నువ్వు అప్పుడే వచ్చేసావు, ఇంకా ఉంది టైం. అప్పుడే వచ్చేస్తే ఎలాగా? టైం లేదా? లేదా? నాది ఇమ్మంటావా? నీ దగ్గర ఉందా? నీ దగ్గర రెండు ఎకరాలు ఉన్నాయా? నీ దగ్గర ఉన్నాయి. నాకు వద్దు. సో ఒకసారి అందరూ గట్టిగా వాయించుకోవాలి, come on, హుషారుగా. సో thank you అండి, thank you so much. Time ఎంత? టైం ఎంత? 10 అవ్వలేదా ఇంకా? అయిందా? అయితే మరి ఇక్కడ పరిచయం చేసినటువంటి మరి ఇంత చక్కటి అవకాశం కల్పించినటువంటి మన శ్రావణి వెంకటేశ్వర్లు గారికి అండ్ కమిటీ మెంబర్స్ అందరికి కూడా మా లక్కీ ఈవెంట్స్ తరపు నుంచి స్పెషల్ thanks తెలుపుకుంటున్నాం. ఏంటి నా పేరా?
ఏం కావాలి నీకేం కావాలి చెప్పు, నీకేం కావాలి?
రూప.
ఓకే, ఎస్.
రూప తెలీదా? తెలియకుండా వచ్చావా? ఇప్పుడు వచ్చింది ఏంటి? కళ్ళు ఎక్కడ పెట్టుకున్నావు? కళ్ళు లేవా?
ఏ మేడం, మా యూత్ సైడ్ కడద్దు నువ్వు.
ఏంటి వాళ్ళ కళ్ళు లేవంటే ఇప్పుడు వచ్చిన అమ్మాయిలేగా?
వాళ్ళ బ్రాండ్ మొదలైందనుకో తర్వాత నువ్వు తట్టుకోలేవు, అంతే కదా?
అంత లేదండి వాళ్ళకి.
ఎస్ మేడం, ఇదే విషయంలో మరి పవర్ స్టార్ తోప తోబా తోప తోబా.
రప్ప రప్ప
రెడీయా?
రెడీయా? సో ఒకసారి అందరూ గట్టిగా వాయించుకోవాలి, come on.
రెడీయా?
So yes, మరి ఇదే హుషారుగా మీ అందరి కోసం
తోబా రే తోబా.
తలార్లు ఊదెత్తూ ఉన్నారే.
ఎస్ మేడం, సో ఇప్పుడు ఎవరు రాబోతున్నారు తెలుసా?
ఎవరు?
మన లక్కీ గారు స్పెషల్ గా సో మన గ్రామానికి డీలో తనదైన స్టైల్తో ఎన్నో అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేసి శేఖర్ మాస్టర్ గారి చేత వావ్ అనిపించుకున్నటువంటి ఎస్ మన డీ పర్ఫార్మర్ ఆర్య గారు మన ముందుకు రాబోతున్నారు ఇప్పుడు.
Wow, so heartly welcome Arya. ఒకసారి గట్టిగా వాయించుకోవాలి, కమ్ ఆన్. సో ఏం సిగ్గా?
యా,
ముందుకు రా. అంత బాగున్నా? హెయిర్ స్టైల్, హెయిర్ స్టైల్ విగ్గా? హెయిర్ స్టైల్ లేదా?
ఏ ఏంటి?
ఆర్య ఒకసారి గట్టిగా వాయించుకోవాలి, Come on.
Yes sir, next.
Ready Arya? ఏమైనా మాట్లాడతావా మా వాళ్ళతో?
వాళ్ళ బాబా మైక్ తీసుకుని కొట్టేస్తారు.
ఏయ్!
ఎందుకు ఊరుతున్నా?
సౌండ్ సిస్టమ్ వాళ్ళకి ఏం చెప్తావా?
Ready?
Ready sound.
Thank you so much. Song వరకే, సాంగ్ అయితే మాట్లాడేటప్పుడు కొంచెం సైలెంట్ గా ఉండండి, ఓకేనా? So thank you. So మరి ఇదే హుషారులు మీ అందరి కోసం మన karimulla గారు ఒక వండర్ఫుల్ సాంగ్ తో రెడీగా ఉన్నారండి మీ అందరి ముందుకు రావడానికి. సో స్టేజ్ పైన అవుటర్స్ అందరూ దిగేయాలి ప్లీజ్, అవుటర్స్ అందరూ దిగేయాలి. రెడీ? ఒకసారి అందరూ గట్టిగా వాయించుకోవాలండి.
పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకా సాంగ్
కమాన్ హుషారుగా. నిజంగా సూపర్ karimulla గారు అండ్ టీం నిజంగా చాలా బాగా చేశారు. సో లక్కీ గారు ఇంకా బాగా చేశారు. సో thank you lucky గారు.
అసలు నీకు ఒకటి చెప్పనా, నాన్ స్టాప్ అరగంట సాంగ్ చేశాడు అన్న.
మరి చెప్పండి. అవును.
అసలు ఎంత ఎనర్జీ ఎవరికైనా.
సో karimulla గారు ఒకసారి కదా ఆర్య గారు మాట్లాడు.
నేను ఒక్క సాంగ్ నిజంగా. అరే
ఆర్య గారు.
ఒకసారి ఆశీర్వదించండి, పుణ్యం వస్తుంది.
సో మీరు చేస్తుంటే పాపం అక్కడ ఉన్న వాళ్ళందరూ అందరూ కూడా అలా చూస్తున్నారు అనమాట.
చేయండి.
సో ఒకసారి karimulla గారికి గట్టిగా క్లాప్స్, కమాన్ హుషారుగా. So thank you, thank you so much.
Pawan Kalyan songs only ఒక 3 songs non stop.
Ready song ready? అదే చప్పట్లు. కొయ్యో కోయ్ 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 కోయ్
కోస్తారు కోస్తారు, తొందరపడ మాకు, కోస్తారు, తెల్లారులు ఉండదు నీకు ఇబ్బందిలే.
వాళ్ళు కోసేంత లేదే.
ఎస్ మరి మేడం, ఇందాకటి నుంచి మీ ఆడాళ్ళు పెద్ద తోపులు తురుములు అన్నావుగా, ఇప్పుడు మా అబ్బాయిలు తడాకా ఏంటో చూస్తావు నువ్వు, మామూలుగా ఉండదు.
చప్పట్లు. చూస్తావా? సో మీ అబ్బాయిలకి మా అమ్మాయిలకి, మీ అబ్బాయిలకి మా అమ్మాయిలకి అదే.
ఏంటి? అదే మీ అబ్బాయిలకి మా అమ్మాయిలకి,
ఏంటి మీ అబ్బాయిలకి మా అమ్మాయిలకి?
అదే
ఏంట్రా ఇట్లా?
మీ అబ్బాయిలకి మా అమ్మాయిలకి.
కాదు, మీ అబ్బాయిలకి మా అమ్మాయిలకి పోటీ అన్నాను, ఇదేంటి?
దాని జోలికి వెళ్ళొద్దు, మా యూత్ తప్పేం లేదు. అది పాపం రోజు కష్టపడి మధ్యలో 3 ఏళ్ళు దెబ్బతిని డాక్టర్ దగ్గరికి వెళ్తే, అయ్యా వారం రోజులు 2 ఏళ్ళు వాడు అన్నాడు.
ఏంటి?
నానే ఒకసారి తీర్మానం బీట్ పెట్టు. మన యూత్ అంతా రెడీయా?
రెడీయా?
యూత్ అంతా రెడీయా?
ఇలా డాక్టర్స్
రెడీ సాల్మాన్,
ఇప్పుడు రేపు పెడతావా ఈ రోజు పెడతావా?
రెడీ సాల్మాన్, ఒకసారి తీర్మానం బీట్ పెట్టు, మా తగులుకో.
రేపేనా? కాదు, మా అమ్మాయిలకి మీ అబ్బాయిలకి పోటీ అంటే మీరేంట్రా ఇట్లా అంటున్నారు?
అబ్బా చూసావు కదా, అట్లుంటది.
అదే అంటే మీలో కూడా ఉంది.
ఎప్పుడు చూసావు నువ్వు?
ఉందా?
నువ్వు ఎప్పుడు చూసావా?
మీ అందరికి ఉంది.
ఉంది ఉంది, నాకు కూడా ఉంది.
ఏంటి?
నువ్వే అడిగింది.
సో మరి మీ అందరికి ఉంది.
కాబట్టి ఒకసారి బయటికి తీయండి
ఏంటది? క్లారిటీ చెప్పిచావు.
ఫోను.
ఫోనా? అదే కదా, నేను తొందరలో వెళ్ళి అనుకున్నాను. ఆయన ఏదో సర్దుకుంటున్నాడు. నాయనా, మనం వచ్చింది, ఇదిగో, మేము వచ్చింది ఆ స్వామివారి దర్శనానికి, మీ దర్శనానికి కదా సార్.
పర్లేదులే, ఏం కాదులే.
ఏం కదా,
సంవత్సరానికి ఒకసారి వస్తుంది పండగ అనేది.
అంటే నీకు ఇబ్బంది లేదా? ఇబ్బంది లేదు. ఇదిగో, ఓ, ఏంటా ఏం చేస్తున్నావా? నీ ఇష్టం. మేకప్లో లేకుండా చూసావంటే వారం రోజులు భయపడతావు. ముందుగా చెప్తున్నా.
ఇది ఊడిపోయి ఉంటే ఏంట్రా పరిస్థితి? యాంకర్ ఏంట్రా మీరు?
ఇదిగో, నువ్వు స్టేజ్ మీద చూసి ఏందో అనుకుంటున్నావు. ఒక్కసారి ఇంటికి వచ్చి చూడు నైటీ మీద, ఇంక 10 రోజులు.
లైన్లో ఉండు, లైన్లో ఉండు. వీడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
ఎస్, రెడీనా బాయ్స్?
రెడీ. మీ అమ్మాయిలకి, సారీ సారీ, మా అబ్బాయిలకి, మీ అబ్బాయిలకి
మన ఇద్దరు కూడా మన ఇద్దరం చూసుకున్నాం రైట్.
చూసుకుందాం రండి. ఏడికి?
Ready song.
నాతో నువ్వు తట్టుకోలేవు. రండి. అందరూ గట్టిగా క్లాప్స్ అండి. నిజంగా ఇలాంటివన్నీ మీరు అందరూ ట్రై చేస్తారేమో, అసలు ట్రై చేయొద్దు, ఓకేనా? ఒకసారి బాయ్స్ గట్టిగా వచ్చేయండి.
హలో హలో హలో, ఆపు ఆపు ఆపు. ఇందాకేదో చాలా చేసావు, మీ అమ్మాయికి మా అబ్బాయికి ఏందో అని.
కానీ ఒకటి karimulla గారు, మీ అమ్మాయిలు మీ అబ్బాయిలు అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి దూకాలే కానీ మా అమ్మాయిలు వచ్చి ఇలా అంటే చాలు.
చెప్పండి. మరి అంతే, సగం జీవితం సర్వనాశనం అంటావు.
మరి ఎంతెంతో కింగ్ లాంటి మగవాళ్ళు కూడా కొంగులు కట్టేసుకున్నారే మా ఆడవాళ్ళు నైజం.
అబ్బా మహాతల్లి, నిజం చెప్పుకున్నావు తల్లి. నేను ఇటీవల ఒక సినిమా చూసా డార్లింగ్, గుండెల మీద అన్నాలంటే వెనకటి గట్టిగా అవుతాను లేరంట.
బేబీ మూవీ చూసారా?
అవును నాయన, మనకి ఆ మూడో వారి క్యారెక్టర్ అయితే ఒకటి ఉంటే విరాట్ ఉన్నాం.
భజనానికి భజన మీకు అన్నా మీకోసం.
అది తగ్గదల్లా.
యోగి పాట 5 + 5 5 + 5 Yogi Vijay
సో ఒకసారి all girls come on. Ready, this is Lucky Lucky Events from Ongole, organizer Lucky garu. Ready song, ready song.
5 + 5.
తరపు నుంచి సో హార్ట్లీ welcome తెలుపుకుందాం. మరి ఈ రోజు మాకు చక్కటి అవకాశం కల్పించిన కమిటీ మెంబర్స్ అందరికీ కూడా మా లక్కీ ఈవెంట్స్ తరపు నుంచి స్పెషల్ thanks తెలుపుకుంటూ.